హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ రోజున కేంద్ర ప్రభుత్వం ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా పేద మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా గోధుమ పిండి 27 రూపాయల 50 పైసలు, అలాగే పప్పు కేజీ 60 రూపాయలకు, అలాగే బియ్యాన్ని కేజీ 29 రూపాయలకి నేటి నుంచి అందుబాటులోకి ఉంటున్నట్లు కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. ప్రస్తుతం వీటిని ఎక్కడ తీసుకోవాలి, అలాగే దీనికి సంబంధించి ఆన్లైన్లో ఏ విధంగా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించిన మరింత సమాచారం కనుక చూసుకున్నట్లయితే, ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఈ రోజున bharat rice పేరుతో బియ్యం కేజీ 29 రూపాయలకి అందించే విధంగా కేంద్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి ఏర్పాట్లు అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క మొదటి దశలో భాగంగా 5 లక్షల టన్నుల బియ్యాన్ని కేటాయించడం జరిగింది. 5 కిలోల బ్యాగులు అలాగే 10 కిలోల బ్యాగుల్లో మాత్రమే ప్రస్తుతం ఇది అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. ఈ రోజున కేంద్ర ఆహార శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఈ యొక్క కార్యక్రమాన్ని అయితే ప్రారంభించడం జరిగింది. మొదటి దశలో భాగంగా వీటిని ఎక్కడెక్కడ అమ్ముతున్నారు, ఎక్కడికి వెళ్ళి వీటిని తీసుకోవాలి అనే దానికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి వీటికి సంబంధించి కొన్ని స్టాక్ పాయింట్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి మాత్రమే మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. భారత ఆహార సంస్థ అంటే FCI నుంచి, అలాగే భారత జాతీయ వ్యవసాయ సహకార మార్కెట్ సమాఖ్య అంటే నాఫెడ్ నుంచి, అలాగే భారత జాతీయ సహకార వినియోగదారుల సమాఖ్య NCCF నుంచి, కేంద్ర భాండార్ విక్రయ కేంద్రాల ద్వారా మాత్రమే తొలి విడతలో వీటిని విక్రయిస్తున్నట్లు, ప్రస్తుతానికి nafedbazaar.com లో గోధుమ పిండి అలాగే పప్పు ధాన్యాలు మాత్రమే అందుబాటులో ఉంచినట్లు, త్వరలోనే ఈ కామర్స్ వెబ్సైట్ల ద్వారా కూడా వీటిని విక్రయించే విధంగా చర్యలు చేపడుతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. కింద డిస్క్రిప్షన్లో నేను ఈ యొక్క nafedbazaar.com కు సంబంధించిన ఆన్లైన్ వెబ్సైట్ లింక్ అనేది నేనైతే అందజేయడం జరిగింది. అది వర్క్ అనేది సరిగా అయితే అవటం లేదు. ఒకసారి మీకు వర్క్ అనేది అవుతుందా లేదా ఒకసారి అయితే మీరైతే చెక్ చేయండి. ఇది కనుక వర్క్ అనేది అయినట్లయితే మీరు బియ్యము అలాగే గోధుమ పిండి అలాగే పప్పు ధాన్యాలు మీరు ఆన్లైన్ లో బుకింగ్ అనేది మీరైతే చేసుకోవచ్చు. దీనికి సంబంధించి ఎక్కడైతే స్టాక్ పాయింట్ అనేది ఉన్నాయో అక్కడికి వెళ్ళి కూడా మీరైతే తీసుకోవచ్చు. ఇది కనుక సక్సెస్ఫుల్ గా కనుక వర్క్ అనేది అయినట్లయితే మరికొన్ని ప్రోడక్ట్లను అందుబాటులోకి తీసుకురాబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ రోజు మాత్రం భారత్ బ్రాండ్ పేరుతో 3 ప్రోడక్ట్లను అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. గతంలో గోధుమ పిండి అలాగే పప్పు ధాన్యాలు మాత్రం అందుబాటులోకి తీసుకురాగా నేటి నుంచి bharat rice పేరుతో కేజీ 29 రూపాయలకి బియ్యాన్ని అందుబాటులోకి అయితే తీసుకురావడం జరిగింది. ప్రస్తుతానికి వీటికి మాత్రం ఈ యొక్క స్టాక్ పాయింట్ ద్వారా మాత్రమే మీరైతే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి త్వరలోనే ఈ యొక్క స్టాక్ పాయింట్ అనేది పెంచడం, అలాగే ఆన్లైన్ అంటే ప్రస్తుతం రీటైల్ మార్కెట్కి సంబంధించి మీరు ఆన్లైన్లో కూడా బుకింగ్ అనేది చేసుకునే ఈ కామర్స్ వెబ్సైట్ల ద్వారా కూడా విక్రయించుకునే విధంగా దీనికి సంబంధించిన అప్డేట్ అనేది అయితే విడుదల చేయడం జరిగింది. డిస్క్రిప్షన్లో నేను ఇచ్చిన ఒక లింక్ అయితే ఒకసారి అయితే చెక్ చేయండి. ఇది కనుక వర్క్ అనేది అయినట్లయితే మీరు ఆన్లైన్లో కూడా మీరు బుకింగ్ అనేది మీరైతే చేసుకోవచ్చు.